నమస్తే అండి. అడవి ప్రాంతాల్లో మరొక ఔషధాలను కలిగి ఉన్నటువంటి చెట్టును చూపించడానికి ఈరోజు ప్రయత్నిస్తున్నానండి. మీకు కనిపిస్తున్న ఈ చెట్టు ప్రతి పల్లెల్లో ఉన్న వారికి బాగా తెలిసిన చెట్టు. తెలుగులో సిరిమాను లేదా సిరిమామిడి అని ప్రాంతాన్ని బట్టి పేర్లతో పిలుస్తారు. సైంటిఫిక్ నేమ్ అనోజెసిస్ లాటిఫోలియా అని సాధారణముగా యాక్సెల్ వుడ్ ట్రీ అని పిలుస్తారు. సంస్కృతంలో దవ మరియు ధవళ అని దురంధర అని కూడా పిలుస్తారు. ఇవి combretaceae కుటుంబానికి చెందినవి. వీటిని రంగూన్ క్రీపర్ అని కూడా పిలుస్తారు. ఈ చెట్టు సుమారు ఇరవై మీటర్ల పైగా పెరిగి పెద్ద మానులా ఉంటాయి. కొన్ని ప్రాంతాల వారు వెల్లమ, ఎలెమ అని లోకల్ పేరుతో పిలుస్తారు. యూట్యూబ్లో ఈ చెట్టును వీడియోలో చూపెట్టారు, కానీ తెలుగులో వివరించలేదు. ఈ చెట్టులో భాగాలు కూడా చాలా ఔషధాలకు వినియోగిస్తారండి. ఈ చెట్టు మన భారత ఉపఖండం యొక్క రత్నం లాంటిది. సిరిమాను ఆయుర్వేదం నుండి ముఖ్యమైన ఔషధ మొక్కల్లో ఇది ఒకటి. యూటీఐ ఇన్ఫెక్షన్లు, చర్మ వ్యాధులు, కాలేయ డిసార్డర్, జ్వరం, ఎపిలెప్టిక్ ఫిట్లు మొదలైన వాటిలో ఉపయోగపడతాయి. ఈ చెట్టులో ఔషధపరంగా చురుకైన ఫినోలిక్ ఫైటోకాన్స్టిట్యూయెంట్ వంటి ఎల్లాజిక్ యాసిడ్ పుష్కలంగా ఉంటాయి. అలాగే బెరడు తెలుపు మరియు పసుపు గులాబీ రంగు రకాలుగా ఉంటాయి. ఆకులు ఎర్రటి పెటియోల్తో కలిగి పుష్పాలు గోల్డ్ కలర్గా నక్షత్ర షేప్లో ఉంటాయి. బెరడును మరియు ఆకులు సుగంధమైన వాసనతో కలిగి ఉంటాయి. అలాగే బార్కును ఫార్మాస్యూటికల్స్, కాగితాల పరిశ్రమలో, ఇతర పరిశ్రమలో ప్రధానంగా ఉపయోగిస్తారు. ఫార్మాస్యూటికల్స్ అంటే డ్రగ్స్ విభాగం, ఔషధాల ఉప విభాగం అని. ఈ ఆకుల సారమును మరియు బెరడు చర్మశుద్ధి కోసం, అతిసారం, మధుమేహం, చర్మంపై గాయాలను నయం చేయడానికి ఆయుర్వేదంలో వైద్యులు ఉపయోగించబడుతుంది.